Welcome back. ఏపీలోని గెస్ట్ ఫ్యాకల్టీకి Good News చెప్పింది ప్రభుత్వం. ఇక ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో పనిచేస్తున్న అతిథి అధ్యాపకుల వేతనాల పెంపునకు కూటమి ప్రభుత్వం ఈ మధ్య ఆమోదం తెలిపింది. తాజాగా గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్లకు శుభవార్త చెప్పింది. గెస్ట్ లెక్చరర్లకు జీతాలు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇప్పటి వరకు గంటకు 150 రూపాయలు చొప్పున నెలకు గరిష్టంగా 10,000 ఇవ్వాలనే నిబంధన ఉండేది. ఈ క్రమంలో ప్రస్తుతం గంటకు ఇస్తున్న 150 రూపాయల పారితోషికాన్ని 375కు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దీంతో నెలకు అత్యధికంగా 27,000గా నిర్ణయించింది. ఈ నేపథ్యంలో తక్షణమే ఆదేశాలు అమలులోకి వస్తాయని కూటమి ప్రభుత్వం వెల్లడించింది. బంగారం కొనుగోలుదారులకు Good News. గోల్డ్ ధరలు భారీగా దిగొచ్చాయి. దేశీయంగానే కాకుండా అంతర్జాతీయంగా నెలకొన్న పరిణామాలు పసిడి ధరలను కిందకు లాగాయి. ప్రధానంగా అమెరికా, చైనా మధ్య నెలకొన్న వాణిజ్య సుంకాల యుద్ధానికి 90 రోజుల పాటు విరామం ప్రకటించడం, ఇరు దేశాలు పరస్పరం 115% మేర టారిఫ్లను తగ్గించేందుకు అవగాహన ఏర్పరచుకోవడం, రష్యా యుక్రెయిన్ మధ్య ఈ వారంలో చర్చలు శాంతి చర్చలపై సానుకూల సంకేతాలు బంగారం ధరలపై ప్రభావం చూపాయి. దీనికి తోడు దేశీయంగా అత్యంత కీలకమైన భారత్, పాకిస్తాన్ దేశాల మధ్య కాల్పుల విరమణతో పసిడిలో పెట్టుబడి పెట్టిన వారంతా లాభాలను తీసుకునేందుకు సిద్ధపడడం ధరలు క్షీణించేందుకు దోహదపడ్డాయి. ఇక ఫలితంగా దేశ రాజధానిలో స్వచ్ఛమైన పసిడి 10 గ్రాములు ఏకంగా 3,400 రూపాయలు తగ్గింది. దీంతో ప్రస్తుతం గోల్డ్ తులం ధర 96,550కి పడిపోయింది. ఇక 2024 జూలై 23 తర్వాత బంగారం ధరలు ఒక్క రోజులోనే ఈ స్థాయిగా పతనం కావడం తొలిసారి. 99.9% స్వచ్ఛత కలిగిన బంగారం ధర 99,950 రూపాయలు ఉండగా 99.5% స్వచ్ఛత కలిగిన పసిడి ధర 99,500గా ఉంది. ఇక హైదరాబాద్ మార్కెట్లో నిన్న సాయంత్రానికి స్వచ్ఛమైన 24 క్యారెట్స్ బంగారం 10 గ్రాములు 1,800 పడిపోయి 96,880 రూపాయలు ఉండగా ఆభరణాల తయారీలో వాడే 22 క్యారెట్స్ బంగారం 1,650 రూపాయలు తగ్గి 87,500కు చేరింది. ఐపీఎల్ అభిమానులకు Good News చెప్పింది బీసీసీఐ. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న యుద్ధ వాతావరణ పరిస్థితులతో సస్పెండ్ అయిన ఐపీఎల్ మళ్లీ ప్రారంభం కాబోతుంది. ఈ నెల 17వ తేదీన రీస్టార్ట్ కాబోతుంది. కాల్పుల విరమణ ప్రకటనతో ఐపీఎల్ కు మార్గం సుగమమైంది. ఇక ఐపీఎల్లో టోర్నీ పునరుద్ధరణ గురించి పాలకవర్గ సభ్యులు, బీసీసీఐ అధికారులు చర్చించారు. బీసీసీఐ షెడ్యూల్ను సిద్ధం చేశారు. వాటిని విడుదల చేసింది. మొత్తం 6 వేదికల్లో మిగిలిన 17 మ్యాచెస్ ను నిర్వహించనున్నారు. బెంగళూరు, జైపూర్, ఢిల్లీ, లక్నో, ముంబై, అహ్మదాబాద్లో మ్యాచ్లు నిర్వహించబోతున్నారు. ఈ నెల 29న తొలి క్వాలిఫైర్ మ్యాచ్ జరగబోతుంది. ఈ నెల 30న ఎలిమినేటర్ మ్యాచ్, అలాగే జూన్ 1వ తేదీన రెండో క్వాలిఫైర్ మ్యాచ్లు నిర్వహించబోతున్నారు. అలాగే జూన్ 3వ తేదీన ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ను నిర్వహించనున్నారు. ఇక ఈ నెల 17న టోర్నీ తిరిగి ఆరంభం కాబోతూ ఉండడంతో ఆటగాళ్లను వెనక్కి పిలవాలని ఫ్రాంచైజీలతో బీసీసీఐ సూచించింది. ఇక మిగిలిన లీగ్ మ్యాచ్లను డబుల్ హెడర్లతో ముగించనున్నారు.